రైట్ గా బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ఎఫెక్ట్ తో తెలుగు రాష్ట్రాల్లో జోరుగా వర్షాలు కురుస్తున్నాయి. ఇక వర్షాలకు సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి కాంతి లైవ్ లో అందించడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. కాంతి, చెప్పండి, మీరున్న ప్రాంతంలో వర్ష ప్రభావం ఎలా ఉంది?
దీపిక, ఏదైతే గత 3 రోజుల నుంచి భారీగా ఆంధ్రప్రదేశ్ లో వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో విజయవాడ ప్రాంతానికి పూర్తిగా బుడమేరు కట్ట తెగిపోవడంతో వరద నీరంతా కూడా ఊర్లోకి వచ్చి చేరుతున్న పరిస్థితి ఉంది. పూర్తి మొత్తంగా నీరు ఉధృతి చూస్తున్నాము. ఒక్కసారిగా ఉదయం 7 గంటల నుంచి వాటర్ రావడం ప్రారంభమైంది. అక్కడి నుంచి ఇప్పుడు ఎటు వెళ్ళలేని పరిస్థితి, ప్రజలంతా కూడా ఇరుక్కుపోయిన పరిస్థితి ఉంది. లోపల మనం ఇప్పుడు ఏదైతే కాలనీ చూపిస్తున్నామో ఆ కాలనీలో పూర్తిగా దాదాపుగా ఒక లక్ష 2 లక్ష పైన కుటుంబాలు లోపల ఉంటాయి. వీరందరినీ పరిస్థితి ఏంటి అనేది అయితే అర్థం కాని పరిస్థితి. ప్రస్తుతం మనం ఉన్నదైతే ప్రధాన రహదారి విజయవాడకి సంబంధించి మెయిన్ రోడ్డు పైన ప్రస్తుతం ఉన్నాము. ప్రస్తుతం ఆ విజువల్స్ చూస్తున్నాము. కుటుంబాలతో సహా ఎలా బయటికి రావాలో తెలియని పరిస్థితి అయితే ప్రస్తుతం ఉందనే చెప్పాలి. అలాగే మొత్తంగా చూస్తున్నట్లయితే ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా నీట మునిగిపోయిందనే చెప్పాలి. ఇంకా కూడా బుడమేరు కట్ట అనేది ఎక్కడైతే మైలవరం దగ్గర ఈ బుడమేరు కట్టకు సంబంధించినటువంటి వాగు దగ్గర గండి పడడంతో నీరంతా కూడా ఊర్లోకి వచ్చి చేరుతున్న పరిస్థితి ఉంది. మొత్తంగా కాలనీలన్నీ కూడా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి తారక రామానగర్ తో పాటు ముఖ్యంగా స్లమ్ ఎక్కువగా ఉండే ప్రాంతం ఉంటుంది. లోపలంతా కూడా ప్రాంతం అంతా కూడా పూర్తిగా నీట మునిగిపోయిందనే చెప్పాలి. విజువల్స్ లో చూస్తున్నాము, వరద ఉధృతికి ఎక్కడికక్కడే ట్రాఫిక్ అంతా పూర్తిగా స్తంభించిపోయిన పరిస్థితి ఉంది. మొత్తం విజయవాడ సిటీలోకంతా కూడా ఇక్కడ కనుక నీరు కట్టడి చేయలేకపోతే సిటీ అంతా కూడా పూర్తిగా నీట మునిగిపోయే పరిస్థితి ఉంటుంది. మొత్తం ఇటు మధురా నగర్ అంటే సింగనగర్ ప్రాంతం నుంచి మధురా నగర్ ప్రాంతానికి మొత్తంగా నీరు అంతా కూడా వచ్చి వెళ్ళిపోతూ ఉంది. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎక్కడ ఉంటారండి మీరు? మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎక్కడుంటారు మీరు? ఎక్కడుంటారు? ఎక్కడి నుంచి
మేము అక్కడ లోపల సింగనగర్లో.
మా వాళ్ళు లోపల ఇరుక్కున్నారు.
అవునా? వాళ్ళు మీరు
వాళ్ళ కోసమే వెళ్తున్నాం.
చూస్తున్నాము. లోపల ఎవరైతే కుటుంబ సభ్యులు ఇరుక్కుపోయారో ఆ కుటుంబ సభ్యులను తీసుకురావడానికి వెళ్తూ ఉన్నారు. చెప్పండి సార్, ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది? మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది ఆర్ఆర్పేట అండి, RR Peta Sun City colony, Nandamuri Nagar. పొద్దున్న నేను రైల్వేలో పనిచేస్తాను. నేను డ్యూటీకి వెళ్ళేటప్పుడు 7ంటికి ఏం లేదు, కానీ 9ంటప్పుడు ఫోన్ చేశారు ఇంట్లో వాళ్ళు, నీళ్ళు వచ్చేస్తున్నాయి తొందర రండి అంటే, సరే డ్యూటీ నుంచి ఇప్పుడు రిలీవర్ని పిలిపించి అర్జెంటుగా వచ్చాను. ఇక్కడికి వచ్చేసరికి నేను ఇంటికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నా.
లోపల ఎక్కడ ఉంటారు? ఎన్ని కుటుంబాలు ఉంటాయి మొత్తం లోపల?
లోపల చాలా కుటుంబాలు ఉన్నాయండి. ఒక కాలనీ, సన్ సిటీ కాలనీ అనేది కాలనీ
అంటే ఇన్ని సంవత్సరాలు అంటే దాదాపు ఒక 20-30 సంవత్సరాలుగా ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి చూడలేదు అని చెప్పి చెప్తున్నారు.
2006లో ఎప్పుడో వచ్చినట్టు అప్పుడు ఉంది. దాని తర్వాత ఇప్పుడే ఆ బుడమేరు కట్టేశారు, పొంగదన్నారు. అందుకని మేమందరం ఇల్లు తీసుకొని ఇవన్నీ చేసుకున్నాం. ఇప్పుడు ఆ కట్ట తగ్గొట్టారంట కావాలని, మరి కావాలని తగ్గొట్టారు లేదా ఎందుకు అనివార్యమైన తగ్గొట్టారు, ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు. అది గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలి.
ప్రస్తుత పరిస్థితి చూసుకున్నట్లయితే అటు పశువులు కూడా లోపల వెళ్ళలేని పరిస్థితిలో వాటిని కూడా బయటకు తీసుకొచ్చేందుకు పశువులు కాసుకునే వాళ్ళు కావచ్చు. ప్రస్తుత పరిస్థితి అయితే పూర్తిగా అధ్వానంగా ఉందనే చెప్పాలి. ఇక్కడ చెప్పండి, ఇక్కడ బుడమేరు వంతెన అదేదైతే కట్ట తెగిందో కట్ట తెగి నీళ్ళన్నీ కూడా వస్తున్నాయి.
ఎలగలేరు కట్ట ఇవన్నీ తెగిపోయినాయండి, తెగిపోయి వస్తున్నాయి. 2007లో వచ్చింది, ఇప్పుడు వచ్చింది మళ్ళీ.
అంటే ఈ పరిస్థితులు అంటే లోపల కాలనీ వాసుల పరిస్థితి ఏమంటారు? లోపల ఎంతమంది
చాలా మంది చాలా ఇబ్బంది పడుతున్నారు లోపల. ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, వేలకు మంది ఉంటారు, చాలా ఇబ్బంది పడతారు. ఇప్పుడు దాని గురించి మన ప్రభుత్వం పట్టించుకుని కొద్దిగా ఏ పడవలో గిడవలో వేసి కొద్దిగా బయటికి తెస్తే బాగుంటుంది. వెయ్యాలి తప్పదు మరి, ఏం చేస్తాం పాపం.
మొత్తంగా ఇక్కడ పరిస్థితి చూసినట్లే చాలా ఘోరంగా ఉందనే చెప్పాలి. లోపల కొన్ని లక్షలాది కుటుంబాలు ఇక్కడ ఈ పరిస్థితికి అంటే ఈ వరద ఉధృతి మనం చూస్తున్నాం, ఎంత వాటర్ ఫ్లో వస్తుంది అనేది. ఒక్కసారిగా ఇంతటి నీళ్లు లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళ ఇళ్ళన్నీ కూడా మునిగిపోయాయి. లోపలంతా స్లమ్ ఏరియా ఉంటుంది. ప్రస్తుతం మనం చూస్తున్న విజువల్స్ లో అపార్ట్మెంట్స్ కనిపించవచ్చు, కానీ ఒక కిలోమీటర్ లోపలికి వెళ్ళినట్లయితే కొన్ని లక్షలాది కుటుంబాలు లోపల నీట మునిగిపోయిన పరిస్థితి అయితే ప్రస్తుతం ఇక్కడ కొనసాగుతుంది. అయితే సహాయక చర్యలు చేపట్టే పరిస్థితి కూడా ప్రస్తుతం ఇక్కడ లేదనే చెప్పుకోవాలి. ఇక్కడ నేను ఇక్కడకు ఇందాక ఏదైతే మనం లైవ్ కి 10 గంటల ప్రాంతంలో వచ్చినప్పుడు కనీసం ఒక చుక్క నీరు కూడా ఈ రోడ్డు మీద లేదు, లోపల కాలనీలు మాత్రమే మునిగాయి. కానీ ప్రస్తుతం మనం ఉన్నటువంటి ప్రధాన రహదారి పైన దాదాపుగా మోకాలు లోతు నీరు చేరడంతో తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు ప్రజలనే చెప్పాలి. అయితే సహాయక చర్యలు చేపట్టడానికి ప్రభుత్వం అయితే యంత్రాంగం కృషి చేయాలి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వారు కోరుతూ ఉన్నారు. ప్రత్యేకంగా చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. ఎన్నింటి నుంచి నీళ్లు వస్తున్నాయి తాత?
పరిష్కారం చెయ్యాలా అంతే. ఇప్పుడు ఎంత వాటర్ వచ్చింది, ఏం చేస్తాం మేము? ఇల్లు ఇళ్ళలోకి వచ్చని చచ్చిపోతాం మేము. ఎమ్మెల్యే ఏమన్నాడు, ఎమ్మెల్యే ఒక్క ఎమ్మెల్యే కూడా అవుపడలే ఈరోజు.
పరిస్థితి చూసినట్లయితే చాలా ఘోరంగా ఉందనే చెప్పాలి. మొత్తంగా నీట మునిగిపోయిన పరిస్థితి ఉండడంతో దాదాపుగా కొన్ని లక్షల కుటుంబాలు లోపల నీటిలో చిక్కుకున్నాయని చెప్పుకోవాలి. Over studio.
Okay Kanthi.